సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కందుకూరు బాబు అధ్యక్షతన తొంభై ఒకటో బూత్లోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ వద్ద ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ విజయోత్సవ సభ నిర్వహించారు. కందుకూరు బాబు మాట్లాడుతూ ఈ విజయం కష్టపడిన కార్యకర్త వల్లేనని, వైసీపీ కంచుకోటగా ఉండే తొంభై ఒకటో బూత్లో మెజార్టీ రావడం జరిగిందన్నారు. ఇలాంటి మెజార్టీ వచ్చిందంటే అది శివ, రాంబాబు, అశోక్ లాంటి బలమైన కార్యకర్తల వల్లనే అన్నారు. అనంతరం బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఇంతటి ప్రజా వ్యతిరేకత మూటకట్టుకున్న వైసీపీకి తగిన గుణపాఠం సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలు ఇచ్చారని, వైసీపీలాగా కాకుండా ప్రజా సమస్యలపై మనం దృష్టి పెట్టాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా ప్రజా సమస్యల పట్ల ఏ క్షణమైనా అందుబాటులో ఉంటానన్నారు. నా విజయానికి సహకరించిన టీడీపీ నేతలతో పాటు జనసేన, బీజేపీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వివరం గోవిందు, ఆరికట్ల సుమతి, కరిచేటి శ్రీనివాసరావు, వాచేపల్లి వెంకటేశ్వరరెడ్డి, కందుకూరు వాసు, ఇంకొల్లు శ్రీమన్నారాయణ, మహేష్ బాబు, డివిజన్ అధ్యక్షులు మధు, శ్రీనివాస్, పవన్, చల్లా కృష్ణ, మోహన్ కృష్ణ, కందుకూరు ఆంజనేయులు, పూర్ణ, తిరుమల శెట్టి రాము, మాధవరావు, కొండయ్య, నరేష్, అనిల్ రెడ్డి, మాలింపాటి కృష్ణ, పురుషోత్తం, అశోక్, రాంబాబు, మేకల పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
సంతనూతలపాడు నియోజకవర్గం ఏర్పడి నుండి రానటువంటి మెజారిటీ, అత్యధిక మెజారిటీని తో ప్రజల ఆశీర్వాదం తీసుకొని శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి విజయ్ కుమార్ గారికి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు హరిబాబు గారికి, మాజీ జడ్పీటీసీ వివరం గోవింద్ గారికి, తెలుగుదేశం నాయకులు కరిశెట్టి శ్రీనివాసరావు గారికి, జనసేన నాయకులు వాసు గారికి, శ్రీమన్నారాయణకి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆధిక్యత తెచ్చిపెట్టడం అంటేనే అందరి ఆశీస్సులు, అభిమానం మనం శ్రీ ఎమ్మెల్యే గారికి ఇచ్చినట్లు లెక్క. రాబోయే కాలంలో ప్రత్యేకించి ఈ ఈ తొంభై ఒకటో డివిజన్ అనేది చాలా తక్కువ ఉండేది. కానీ అటువంటి డివిజన్లోనే మనం మెజారిటీ తెచ్చుకున్నందుకు ఇక్కడున్న కార్యకర్తలు, పనిచేసిన వాళ్ళందరూ ఒక చిన్న విజయోత్సవంగా చిన్న గెట్ టుగెదర్ కావాలని అడిగినప్పుడు దీన్ని వారు ఏర్పాటు చేసుకోమంటాం. ఆ గెట్ టుగెదర్ కార్యక్రమానికి శ్రీ విజయ్ కుమార్ గారు, శాసనసభ్యులు గారు వచ్చి మనల్ని అందరినీ ఈ విధంగా కలుసుకొని మనల్ని ఉత్తేజపరిచినందుకు మొదటగా శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయిన తరువాత ఎప్పుడూ లేనంతగా తెలుగుదేశం ఏర్పడిన నాటి నుంచి ఎనభై నాలుగులో ఎంపీ బెజవాడ పాపిరెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఓ ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీ ఈ మేజర్ పంచాయతీలో రావడం జరిగింది. ఆ తర్వాత సుదీర్ఘ కాలం తరువాత కూటమి యొక్క బలంతో, కార్యకర్తలు ప్రజల యొక్క నిరంతర కృషి శ్రమతో, గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో ఈ గ్రామంలో మున్నెన్నడూ చూడనటువంటి దాదాపుగా రెండు వేల మూడు వందల యాభై ఓట్ల మెజారిటీ రావటం అనేది అందరం మనమందరం గర్వించదగ్గ విషయం. ఈ యొక్క బూత్లో శ్రీకృష్ణుడులాగా పనిచేశాడు. మీ ముగ్గురికి త్రిమూర్తులైతే శ్రీకృష్ణుడులాగా పనిచేసినటువంటి మొన్నటిదాకా వెనకున్నాడు, చెప్పతో చెప్పకూడదు, ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వం వచ్చిన ధైర్యంతో ముందుకొచ్చే కార్యక్రమంలో పాల్గొన్న ఆకుల శివాన్ని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
పనిచేయండి అని చెప్పి ఆమెను కూడా మన డివిజన్లో ముప్పై తొమ్మిదవ డివిజన్కు పంపించడం, ఇలాగనే ప్రతి కార్యకర్తలు మనస్ఫూర్తిగా ఎవరు ఏమి అనుకోకుండా అందరూ నాది కార్యక్రమం అని చెప్పి బాగా అందరూ కష్టపడి పనిచేసి మన విజయ్ కుమార్ గారికి పార్లమెంట్లో ఇంత అత్యధిక మెజార్టీ రావడం ఇప్పుడు చరిత్రలో మన కందుకూరు బాబు గారు చెప్పినట్టుగా బెజవాడ పాపిరెడ్డి గారు ఆ టైంలో ముప్పై తొమ్మిది ఓట్లు మనకి మన ఊళ్ళో పార్లమెంట్ నుంచి వచ్చింది. చాలా మంది ఆ రోజు అయితే చాలా సంతోషించారు పార్లమెంట్. అది ఇక్కడే కార్యకర్తలను అంటిపెట్టుకొని తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఎవరు ఎవరు సహకరించినా కూడా సహకరించిపోయినా కూడా ఆయనే ఏ కార్యకర్తకి ఇబ్బంది కలిగినా ఏ కార్యకర్త కష్టాల్లో ఉన్నా కూడా నేను ఉన్నాను మీకు అండగా అని చెప్పి ప్రతి ఈ పది సంవత్సరాలు ప్రతి కార్యకర్తకి అండగా ఉన్నాడు. అలాగనే గత ఐదు సంవత్సరాల టైంలో ఇన్ఛార్జిగా ఉన్న టైంలో కూడా ప్రతి కుటుంబానికి పాపం ఆయన వ్యక్తిగతంగా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ కొన్ని విషయాలు అయితే సొంత డబ్బులు కూడా కొన్ని కుటుంబాలు ఇబ్బందిగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది డబ్బులు కూడా ఆర్థికంగా కూడా సాయం చేశాడు. దాని మీదట ఆయనకి సొంతంగా ఓట్లు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వ్యక్తిగతంగా సర్వేలు చేసినప్పుడు కూడా విజయ్ కుమార్ గారికి మా తెలుగుదేశం పార్టీ కంటే పై ఆయనకి వ్యక్తిగతంగా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఆయనకి సర్వేలో విజయ్ కుమార్ గారిని అయితే బాగా మంచి వ్యక్తి, అందరితోటి బాగున్నాడు అని చెప్పి ఇలాంటి సర్వేలు కూడా వచ్చినాయి. అందరూ.
బాబు గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, గోవింద్ గారికి, కరిశెట్టి శ్రీను గారికి, శివ గారికి, మహేష్ గారికి, ఈ మహిళా తల్లులకు, ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎలక్షన్లో అందరూ కలిసి పనిచేసాం, ఒకటే మాటగా పనిచేయటం జరిగింది. మనల్ని ప్రజలు ఆదరించడం జరిగింది. ఈ మెజార్టీని మనం నిలుపుకోవాలంటే మనం కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఒకరికొకరు విభేదాలు వీడి అందరికీ పనిచేసి ఇంతకన్నా ఈ రెండు వేల మూడు వేల కన్నా మళ్ళీ ఎక్కువ మెజార్టీ తేవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి విజయ్ కుమార్ గారిని విజయ్ కుమార్ గారికి అండదండలుగా ఉండాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే మా రాజకీయ గురువర్యులు పెద్దలు గౌరవనీయులు కందుకూరు బాబు గారికి, అలాగే ఈ నియోజకవర్గంలో నాకు గెలుపోవడంతో సంబంధం లేకుండా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని నేను రెండుసార్లు ఓడిపోయినా గెలిచిన తర్వాత ఇక్కడి నుంచి బయటికి వెళ్తానని చెప్పినటువంటి మన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారికి, పెద్దలు కరిసేటి సీని గారికి, యువరం గోవింద్ గారికి, హరిబాబు గారికి, శివనారాయణ గారికి, వీళ్ళు కాకుండా ఈ నలభై ఏడు డివిజన్లో మెజార్టీ రావడానికి కృషి చేసినటువంటి ఒక వంద మంది యువకులు ఉన్నారు. యువకులు ముందుకొస్తే ఏం జరిగిద్ది అనేది వైసీపీ కంచుకోటని బద్దలు కొట్టి నలభై ఏడు డివిజన్ వైసీపీ కంచుకోట పార్లమెంట్ మొత్తం మెజార్టీ వచ్చినా కూడా ఒక నలభై ఏడు డివిజన్ మెజార్టీ తోటి వైసీపీ బలంగా ఉండేది ఊళ్ళో. కానీ అసలు కంచుకోటని బద్దలు కొట్టినటువంటి యువత మొత్తానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెబుతున్నాను. వీళ్ళల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు ముఖ్యంగా తమ రక్తాన్ని చెమటగా చిందించి పనిచేశారు. అదేవిధంగా మా డివిజన్ యొక్క స్వరూపం ఎలా ఉంటుందంటే అంత శ్రమగా ఉండితే ఎక్కడ సరిగా అభివృద్ధి చెందలేదు ఐదేళ్లలో. విజయ్ కుమార్ గారు.
ఒక్కరి ప్రతి కార్యకర్త కష్టం ఈ మెజారిటీ. ఇక్కడే కాదు, సంయుక్త ఆంధ్రప్రదేశ్లో సారీ ఆంధ్రప్రదేశ్లో గెలిచినటువంటి నూట అరవై నాలుగు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ గెలిచిందంటే అది కార్యకర్తల భుజాల కష్టం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. గెలిచినోడు వచ్చి సేవ కప్పడం కాదు, గెలవడానికి కృషి చేసినటువంటి జెండా పెట్టుకున్నటువంటి కార్యకర్త ముఖ్యం. ఇది విజయ్ కుమార్ గారు గుర్తిస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. గెలిచినాక వంద రూపాయలు పెట్టి సెలవు తెచ్చుకొని పూలదండ వేయడం కాదు, గెలవడానికి ఎంత కష్టపడ్డారో కార్యకర్త, ఎన్ని అవమానాలు పడ్డారో మేము తెలుసు, బూతుల్లో ఎంతమంది తిట్టించుకున్నామో మాకు తెలుసు. అదేవిధంగా సార్, మీరు అన్నారు ఇందాక బాబు గారు బాధ్యత పెరిగిందని. ఇప్పటికే మాకు చాలా గెలిచి గెలవగానే చాలా మంది వచ్చి మా పెన్షన్ పోయిందనో మాకు అదనో ఇదనో ప్రతి ఒక్కరు సమస్య వ్యక్తపరిచేస్తున్నారు. నాది ఒక విలువైన సలహా సార్, ఏదో ఒక వారం నెలలోనో రెండు నెలలకు ఒక జనవాణి లాంటి కార్యక్రమాన్ని ఆ వరప్రసాద్ గారు నిర్మించారు జన జనసేన పార్టీలో. అటువంటి జనవాణి కార్యక్రమాన్ని మనం ఒక చోట నిర్మించుకొని సమస్యను స్వీకరించి ఎంత వీలైతే అంత వాళ్ళకి చేస్తే మనకి ఉపయోగపడుతుందని చెప్పి మీకు అన్నిగా తెలియజేస్తూ ఈ సలహాని స్వీకరిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ పార్టీ పెద్దలందరికీ కూడా, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాంబాబు అన్న, శివ అన్న వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు జనసేన పార్టీ కోఆర్డినేటర్ కందుకూరు బాబు గారు, అదేవిధంగా అదేవిధంగా మళ్ళీ మండల అధ్యక్షులు హరిబాబు గారు, దాని తర్వాత Telugu Desam party senior leader Z P T C Govind గారు, శివ గారు, రాంబాబు గారు, వాసు వాసుకేష్ గారు, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, లీడర్లు, అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను అనుకోవటం ఇంత పెద్ద విజయం ఎవరు ఊహించ ఊహించుండరని నా అభిప్రాయం. కానీ అంటే ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, మనకన్నా జనాల్లో అంత వ్యతిరేకత, కసి ఉన్నదని మనం ఇప్పుడు భావించుకోవాలి. ఎలక్షన్ ముందల్లా తిరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకత ఉందని మాలాంటి వాళ్ళకి అర్థమైంది. కానీ ఎంత వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో ఎంతవరకు ముందుకు వస్తుందో అనేది కొద్దిగా డౌట్ఫుల్గా ఉంది. ఖచ్చితంగా మంచి మెజారిటీతో ఇక్కడ గెలుస్తాము, పార్టీ కూడా వస్తుందని తెలుసు. కానీ ఇంత వ్యతిరేకత ఉన్నదనేది నా మేము ఊహించలేదు. అంటే ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే, ఏది ఏమైనా కానీ ప్రజలు, జనము చాలా తెలివిమంతులు. వాళ్ళు అనుకుంటే సాధ్యం కానిది ఏం కాదనేది ఈరోజు అర్థమైంది. అంటే అప్పుడు ఆ రోజు జగన్కి నూట యాభై ఒకటి ఇచ్చాడు, ఇప్పుడు నూట అరవై నాలుగు ఇచ్చారు. అంటే అద్భుతాలు ఎక్కడ కాదు, ఎలక్షన్లోనే జరుగుతాయని మనకంతా అర్థమైపోయింది. సో ఈరోజు ఈరోజు మనము ఈ సంతోష సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, నూట యాభై యాభై ఒకటి ఇచ్చినా కానీ చెడగొడితే అది పదకొండుకు రావచ్చు అనేది మనం అర్థం చేసుకుందాం. సో అందుకని ఈరోజు మనకు నూట అరవై నాలుగు వచ్చినా కానీ మనం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఈ ఐదేళ్ళు గట్టిగా పనిచేస్తేనే బాగుంటుంది అనేది మనం మనం అందరం గుర్తు చేసుకోవాలి. సో అందుకని మీ అందరూ ఈరోజు మనం ఒకటే మీ అందరికీ నేను సలహా ఇచ్చేది ఏంటిదంటే, సింపుల్ సలహా ఏంటిదంటే, మనం వైఎస్ఆర్సీపీ పార్టీ ఐదేళ్ళు ఏం చేశారో అది మనం చేయకూడదు. అదే సింపుల్ సలహా. సో అవన్నీ వాళ్ళు ఏం చేశారో అది మనం చేయకూడదు, అంతవరకు మనం గుర్తుపెట్టుకోవాలా. ఇంకోటి ఏంటిదంటే, రాజకీయాల్లో కసి రాజకీయాలు పనికిరావు.
అది నీట్గా అర్థమైపోయింది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటిదంటే, మంచి చేసినప్పుడు మంచోడు అంటాడు, కానీ అది ఓటు రూపంలో ఏదో కొద్దిగా స్లోగా ఉంటుంది. ఎవరు విజయ్ కుమార్ మంచోడులే, నేను హైదరాబాద్లో నాకు జ్వరం ఉందిలే, నా ఒక్క ఓటు ఏముందిలే అని అనుకుంటారు. కానీ ఖర్చున్నోడు మాదిరి వాడికి ఆపరేషన్ అయినా కానీ అంబులెన్స్ అయినా వచ్చి ఓటేసి వెళ్ళిపోతారు. సో అందుకని మనం శత్రువుల్ని చేసుకోకూడదు అనేది ఫస్ట్ సూత్రం నేను నేర్చుకున్నాను అని ప్రతి ఒక్కరు మనం గమనించాల్సిన విషయం. నేను ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ఎక్కడ జనసేన కార్యకర్తలు గట్టిగా ఉన్నారో అద్భుతమైన మెజార్టీలు వచ్చినాయి, మీరు రాష్ట్రం అంతా చూసుకోండి. సో సో అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ ఎలక్షన్లో మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే జనసేన పాత్ర బాగున్నది, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ప్రత్యేకంగా బాగున్నది అనే విషయం మనం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే ఆ రోజు రాజమండ్రి జైల్లో చంద్రబాబు నాయుడు గారిని చూసి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చి, నేను రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తానన్నప్పటి నుంచి మన గ్రాఫ్ పెరిగి పెరిగి ఈ నూట అరవై నాలుగు వరకు వచ్చిందనేది మనం గమనించాలి. అందుకనేది సో అందుకని ఏంటంటే ఇవన్నీ గమనించుకొని మనకు సహాయం చేసిన వాళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకొని మనము ముందుకెళ్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని ఈ సందర్భంగా మనందరము గుర్తు చేసుకొని ఈ ఐదేళ్ళు అలా గడపాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఈ song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan Mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం.
టీడీపీ జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.